హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Botcharla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి PCOS skin problems. అసలు PCOS అంటే ఏంటో తెలియదు చాలా మందికి, ఇంకా ఇందులో స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయని చాలా మందికి డౌట్గా ఉంటుంది. PCOS అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. అంటే ప్రతి ఫిమేల్స్ లో అండాశయం అదేవిధంగా గర్భాశయం అనేది కామన్ గా ఉంటాయి. ఈ అండాశయంలో ఏముంటుందంటే చిన్న చిన్న ఫాలికల్స్ అనేవి ఉంటాయి. కానీ ఈ PCOS ఉన్న వారిలో ఆ ఫాలికల్ ప్లేస్ లో చిన్న చిన్న బుడిపల్లాగా, నీటి బుడగలు అంటున్నాం సాధారణంగా, లేదంటే సిస్ట్ అనేవి ఉంటాయి. ఆ కండిషన్ మనం PCOS అంటాం, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. పీసీఓడి అంటే ఏంటి, PCOS అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియదు. పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. అంటే ఇది కేవలం చిన్న చిన్న సిస్ట్ మాత్రమే కనిపిస్తాయి. దాంతో పాటుగా వీళ్ళకి ఇది లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ వల్ల కాజ్ అవుతుంది. కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకున్నట్టయితే ఈ పీసీఓడిని కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. బట్ ఈ PCOS కండిషన్స్లో ఈ అండాశయంలో సిస్ట్ ఫామ్ అవడంతో పాటు వాళ్ళకి కొన్ని మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. బరువు పెరగడం, లేదంటే స్కిన్ పైన ప్రాబ్లమ్స్ రావడం, స్కిన్ ట్యాగ్స్ అంటుంటాం, లేదంటే వాళ్ళలో హెయిర్ ఫాల్ రావడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. అదే ఈ PCOS వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్. అసలు ఏముంటాయి స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే, దీనికి ఎందుకు కారణమవుతుంది, ఎలా వస్తుందో కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ PCOS skin problems అంటే మెయిన్ గా వచ్చేసి acanthosis nigricans అంటాం. అంటే డార్క్ స్కిన్. నార్మల్ గా మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు స్కిన్ అనేది మందంగా మారిపోతుంది, అదే విధంగా డిస్కలరేషన్ జరుగుతుంది. సేమ్ అదే విధంగానే PCOS ఉన్న వారిలో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. దానివల్ల మన బాడీ ఇన్సులిన్ సరిగ్గా యూజ్ చేసుకోలేకపోతుంది. దానివల్ల మెలనిన్ హార్మోన్ ప్రొడక్షన్ ఎక్కువయ్యి స్కిన్ అనేది నల్లగా మారిపోతూ ఉంటుంది. మెయిన్గా వచ్చేసి మెడ చుట్టూ నల్లగా మారిపోతూ ఉంటుంది. అది డార్క్ వెల్వెటీ ప్యాచెస్ లాగా మందంగా మారిపోతూ ఉంటుంది. దాన్ని మనం acanthosis nigricans అంటాం. ఈ మెడ దగ్గరే కాకోకుండా అండర్ ఆర్మ్స్ దగ్గర, లేదంటే థై దగ్గర, ఇంకా వాళ్ళకి మోచేతుల దగ్గర, ఇంకా అన్ని చోట్ల కూడా స్కిన్ అనేది డార్క్ గా మారిపోతూ ఉంటుంది. ఇంకా వీళ్ళకి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో, జెనిటల్ ఏరియాస్ లో కూడా స్కిన్ ఇంకా డార్క్ గా మారిపోతూ ఉంటుంది. దీనికి మెయిన్ కారణం వచ్చేసి PCOS వల్ల వచ్చే ఇన్సులిన్ రెసిస్టెన్స్. సాధారణంగా ఏమనుకుంటారు, సరిగ్గా స్నానం చేయలేదేమో, లేదంటే సరిగ్గా స్క్రబ్ చేసుకోలేదేమో, అందుకనే మీ నెక్ అనేది డార్క్ గా మారిపోతుంది అనుకుంటుంటారు. బట్ ఈ కండిషన్ లో ఎన్ని సోప్స్ యూస్ చేసా కూడా, స్క్రబ్స్ యూస్ చేసా కూడా వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ అనిపించదు. ఎందుకంటే ప్రాబ్లం వచ్చేసి ఇంటర్నల్ డిరేంజ్మెంట్ కాబట్టి, అదే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ PCOS ఉన్న వాళ్ళలో ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లనే వాళ్ళకి బరువు పెరగడం, ఇలా స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందిలో స్కిన్ ట్యాగ్స్ అని కామన్ గా చూస్తున్నాం. స్కిన్ ట్యాగ్స్ అంటే చిన్న చిన్న పులిపిల్ల టైప్ లో స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ PCOS ఉన్న వాళ్ళ మెయిన్ గా ఈ స్కిన్ ట్యాగ్స్ లో చూస్తుంటాం. అది కూడా నెక్ దగ్గర, ప్రైవేట్ పార్ట్ రీజన్ లో, అండర్ ఆర్మ్స్ రీజన్ లో ఇక్కడ చాలా మందికి చిన్న చిన్నగా బుడిపెల్ లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. దాన్ని మనం స్కిన్ ట్యాగ్స్ అంటాం. ఈ స్కిన్ ట్యాగ్స్ కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లనే వస్తూ ఉంటుంది. ఇది కూడా వాళ్ళకి ఎలాంటి క్రీమ్స్ యూస్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇంకా మెయిన్ గా వీళ్ళు ఏం చేస్తారు ఇలాంటి కండిషన్స్ లో, లోకల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి సోప్స్ కానీ, లేదంటే క్రీమ్స్ కానీ, స్క్రబ్ క్రీమ్స్ అవన్నీ యూస్ చేస్తూ ఉంటారు. ఇలా యూస్ చేయడం వల్ల వాళ్ళకి టెంపరీ రిలీఫ్ మాత్రమే వస్తుంది. ఎందుకంటే మెయిన్ గా PCOS తగ్గదనమాట. PCOS తగ్గాలంటే మెయిన్ గా మనం ఈ PCOS అనేది ప్రతి ఒక్కరికి రావచ్చు. ఇది ఎర్లీ ఇయర్స్ నుంచి రావచ్చు, లేదంటే ఫార్టీ ఇయర్స్ లో రావచ్చు, ఏ విధంగా అయినా రావచ్చు. కానీ ఈ PCOS మనం ఇలా స్కిన్ ట్యాగ్స్ వల్లనే ఎర్లీగా తెలుసుకోవచ్చు. స్కిన్ ఏదైనా డిస్కలరేషన్ స్టార్ట్ అయినా కూడా PCOS స్టార్ట్ అయ్యే టూ త్రీ ఇయర్స్ ముందే స్కిన్ అనేది డిస్కలరేషన్ గా మారుతుంది. ఇది కూడా PCOS కి ఒక ఎర్లీ సైన్ అనమాట.
ఎవరిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందో వాళ్ళలో ఈ స్కిన్ డిస్కలరేషన్ మారి PCOS వస్తూ ఉంటుంది. ఇంకా ఈ PCOS వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వాళ్ళకి డయాబెటీస్ కూడా వస్తుంది. డయాబెటీస్ అంటే నార్మల్గా షుగర్ అంటాం. కొంతమంది ప్రీ డయాబెటిక్గా ఉంటారు, లేదంటే కొంతమంది డయాబెటిక్ కూడా ఉంటారు. ఒకసారి డయాబెటిక్ వల్ల కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి స్కిన్ అనేది డిస్కలరేషన్లో మారుతుంది. మెయిన్గా ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా మెడ చుట్టూ స్కిన్ అనేది డార్క్గా మారిపోతుంటుంది. దానికి మెయిన్ కారణం డయాబెటీస్ వల్ల వచ్చే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇలాంటి కండిషన్స్లో ఏం చేయాలి మనం? సాధారణంగా అయితే అందరూ హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేస్తుంటారు, లేదంటే PCOS కి సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. ఇలాంటి ఎన్ని హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేస్తారో వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ అనిపించదు. ఎందుకంటే ఈ PCOS అనేది కంప్లీట్ గా క్యూర్ చేయడం జరగాలన్నమాట. ఇలాంటి సమయంలోనే హోమియోపతి అనేది ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది. మనం హోమియోపతి మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఈ PCOS ని కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. కొన్ని జెనెటిక్ గా కూడా PCOS అనేది ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. ఆ ట్రాన్స్మిట్ అయ్యేదానికి కొన్ని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. దాన్ని మనం లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అంటాం. సరిగ్గా నిద్ర లేకపోవడం, లేదా సరైన ఆహారం తీసుకోకపోవడం, స్ట్రెస్ లెవెల్స్ వల్ల, వీటన్నిటి వల్ల PCOS అనేది ఎర్లీ స్టేజ్ లో స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ PCOS ఉన్న వాళ్ళు మనం ఎర్లీగా వచ్చేది పీరియడ్ ప్రాబ్లమ్స్ అంటాం. కొంతమంది పీరియడ్స్ అనేటివి వన్స్ ఇన్ ఏ మంత్ లేదంటే త్రీ మంత్స్ ఒకసారి, సిక్స్ మంత్స్ ఒకసారి నోటీస్ చేస్తుంటాం. ఒకసారి పీరియడ్స్ రెగ్యులర్ అయినా కూడా PCOS లో ఎగ్ అనేది కరెక్ట్ గా రిలీజ్ అవ్వకపోవడం వల్ల వాళ్ళకి యానోలేటివ్ సైకిల్స్ వస్తుంటాయి. ఇంకా వీళ్ళకి ఇలాంటి కొంతమందికి డిటెక్ట్ చేయలేకపోతుంటారు. సపోజ్ ఎప్పుడో ప్రెగ్నెన్సీ స్టేజ్ లో అలాంటి లేదంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు మాత్రమే డిటెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా వాళ్ళకి ఎర్లీ కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా దీంతో పాటుగా హెయిర్ ప్రాబ్లమ్స్, జుట్టు రాలిపోవడం, జుట్టు పలచబడిపోవడం, ముఖం మీద వెంట్రుకలు రావడం, ఇవన్నీ ఉంటాయి. ఇంకా PCOS లో బరువు పెరగడం, లేదంటే దీనికోసం అన్ని డైట్ ప్లాన్స్ యూస్ చేస్తారు, వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ అనిపించదు. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే ఇది కాజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు హార్మోన్ టాబ్లెట్స్ యూస్ చేయడం స్టాప్ చేయాలి. ఇంకా హోమియోపతి మెడిసిన్స్ అనేటివి ఈ కండిషన్స్లో ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. ఈ హోమియోపతి ద్వారా మనం వాళ్ళ ఫ్యామిలీ టెండెన్సీ ఎలా ఉంది, వాళ్ళ హార్మోన్ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి, ఇంకా వాళ్ళ బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయి, దీని నుంచి ఏదైనా బ్లీడింగ్ ఏదైనా వస్తుందా, లేదంటే ఆ స్కిన్ ట్యాగ్స్ ఎలా ఉన్నాయి, డిస్కలరేషన్ ఏ విధంగా ఉంది, పెయిన్ ఏమైనా ఉందా, ఇవన్నీ అసెస్ చేసుకొని వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళు కంప్లీట్ గా క్యూర్ అనేది తీసుకోగలుగుతారు. అంటే మళ్ళీ మళ్ళీ PCOS రాకుండా, లేదంటే PCOS వల్ల కాంప్లికేషన్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ రాకపోవడం, లేదంటే బరువు పెరగడం, ఇవన్నీ కూడా న్యాచురల్ గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా న్యాచురల్ గా వాళ్ళు క్యూర్ చేసుకోవచ్చు. మీరు కానీ ఈ PCOS తో బాధపడుతున్నా, లేదంటే ఎర్లీ స్టేజ్ లో PCOS వస్తుంది డౌట్ గా ఏదైనా ఉన్నా, లేదంటే ఎర్లీగా డిటెక్ట్ అయినా కూడా ఫిడికస్ హోమియోపతి అప్రోచ్ అవ్వండి. ఫిడికస్ హోమియోపతి మీకు సొల్యూషన్ ఇవ్వడానికి రెడీగా ఉంది. Thanks for watching.